కాలసర్ప దోషం పోవాలంటే ఇలా చేయండి. రేపు మార్గశిర అమావాస్య. చేయాల్సిన పరిహారాలు. మార్గశిర అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల పితృదేవతలు కాలసర్ప దోషాల నుంచి విముక్తి పొందుతారు. హిందూ మతంలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర అమావాస్య జనవరి పదకొండవ తేదీన వచ్చింది. అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం ఆచరించడం ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. విష్ణుమూర్తిని చే పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అమావాస్య రోజు ఉదయాన్నే స్నానం ఆచరించి సూర్యుని ఆర్ఘ్యం సమర్పించాలి. పితృదేవతలకు నైవేద్యాలు సమర్పిస్తారు. మత విశ్వాసాల ప్రకారం ఈరోజు మహిళలు తమ భర్తల సౌఖ్యం, దీర్ఘాయుష్షు కోసం ఉపవాసం కూడా ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చిన ఈ అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కోపంతో ఉన్న పితృదేవతలని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే కాలసర్ప దోషాన్ని తొలగించుకోవచ్చు. మార్గశిర అమావాస్య రోజు దానం, స్నానానికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో దర్భ గడ్డి ఉంగరం ధరించి శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. ఈరోజు దానం చేయడం వల్ల పితృదోషం, దుష్భావాలు తగ్గుతాయి. ఆవులు, కాకులు, కుక్కలకు ఈరోజు ఆహారం పెట్టాలి. పవిత్రమైన రోజున పూర్వీకులకు సంబంధించిన పనులు వారి పేరు మీద దాన ధర్మాలు చేయడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు పొందుతారు. ఈరోజు చేసే దానం ఎంతో ఎన్నో రెట్లు ఫలితం దక్కుతుంది. విష్ణువును పూజించి ఉపవాసం ఉండడం వల్ల బాధలు, ఇబ్బందులు నుంచి విముక్తి లభిస్తుంది. పితృదోషాలు తొలగించుకునేందుకు పరిహారాలు. నదిలో లేదా కొలనులో స్నానం చేసిన తర్వాత పూర్వీకులను స్మరించుకోవాలి. వారి ఆత్మ కోసం, ఆత్మశాంతి కోసం శ్రాద్ధ కర్మలు పెట్టాలి. రాగి పాత్రలో ఎరుపు రంగు పువ్వులు, నువ్వులు వేసి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఈరోజు పితృదేవతలకి నైవేద్యం సమర్పించడం వల్ల పూర్వీకుల దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. పూర్వీకుల ఆత్మకి శాంతి లభిస్తుంది. ఈరోజు రావి చెట్టుకు నీరు పెట్టాలి. తెల్లని పదార్థాలు, ఆహారాలు దానం చేయడం వల్ల సద్గుణం లభిస్తుంది. పేదలకు అన్నదానం చేయాలి. పితృదేవతల ఆశీర్వాదం కోసం పితృస్తోత్రం, పితృకవచం పాటించాలి. అమావాస్య రోజు బ్రాహ్మణులకు అన్నదానం, నైవేద్యాలు సమర్పించడం వల్ల పూర్వీకుల అనుగ్రహం ఇంటి సభ్యులపై ఉంటుంది. కాలసర్ప దోషం తొలగించే పరిహారాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జాతకంలో రాహుకేతువుల మధ్య గ్రహాలు కన్ ఉన్నా లేకపోయినా కాలసర్ప దోషం ఏర్పడుతుంది. ఈ దోషం కారణంగా ఒక వ్యక్తి జీవితంలో అనేక సమస్యలు, ఆటంకాలు ఎదుర్కొనవలసి వస్తుంది. పరిహారం. కాలసర్ప దోషం తొలగించడానికి అమావాస్య రోజున విష్ణువుని ఆరాధించాలి. గంగ నీటితో విష్ణువుని ఆరాధించాలి. విష్ణుమూర్తికి భోగం సమర్పించి హారతిని ఇవ్వాలి. విష్ణుమూర్తిని పూజించడం వల్ల కాలసర్ప దోషం తొలగిపోతుంది. జాతకంలో కాలసర్ప దోషం ఉన్నవాళ్ళు నాగప్రతిష్ఠ చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. Thank you for watching.